రావాలని హోమం జరిపిస్తుంటారు. హోమం పూర్తయిపోతుంది. హోమం పూర్తయిపోయేసరికి దాసుకు కాస్త స్పృహ వస్తుంది. వచ్చేసరికి అంతా కూడా చాలా సంతోషపడతారు. అంటే అప్పటికే ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో మామయ్య నీకేం కాలేదు కదా, ఇంతకీ ఎవరు కొట్టారు మామయ్య నిన్ను, నిన్నెవరు కొట్టారు అని చెప్పాను. కానీ ఎవరు కొట్టలేదు కార్తీక్, నాకు తెలియకుండానే యాక్సిడెంట్ జరిగిందనగానే యాక్సిడెంట్ జరిగిన దెబ్బలా లేదు, ఎవరో బలంగా కొట్టారు అని డాక్టర్ చెప్పారు అనేసరికి లేదు నేను అక్కడే ఉన్న రాయి మీద పడిపోయాను, అందుకు ఆ దెబ్బ అలా ఉండుంటుంది అని చెప్పి దాస్ అయితే చెప్తాడు. చెప్పిన తర్వాత నాకు చిన్న పనుంది కార్తీక్, నేను బయటికి వెళ్తాను కానీ అదేంటి మామయ్య ఇప్పుడే స్పృహలోకి వచ్చి అప్పుడే వెళ్ళడం ఏంటి, మీరు రెండు రోజుల వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండండి అంటూ కార్తీక్ చెప్పేసరికి ఇంకా కార్తీక్ మాటను కాదనలేక పూర్తిగా కోలుకునేంత వరకు అక్కడే ఉంటాడు. పారిజాతానికి కూడా ఫోన్ చేసి చెప్పొద్దు అని చెప్పి దాసుకి చెప్తాడు, కాశీకి చెప్తాడు దాస్ అయితే. సరే నాన్న ఎవరికీ చెప్పను, నువ్వు కోలుకున్నట్టుగా అని చెప్పనేసరికి రెండు రోజులు పోయిన తర్వాత నార్మల్ మనిషి అవుతాడు. ఇంకా నాకు బయట పనుంది అంటూ చెప్పి వెళ్దాము అంటే వెళ్ళనివ్వరేమో అనుకుంటూ ఇంకా ఎవరు ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా దాసు కాస్త బయటికి వెళ్తాడు. నేరుగా శివన్నారాయణ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పటికే అందరూ కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగా ఇంతకీ ఎవరు డబ్బులు ఇచ్చారు, ఎవరు సహాయం చేశారు అనుకుంటూ ఉండేసరికి ఇంకా దాసు ఏం చేస్తాడంటే వెళ్తూ వెళ్తూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. ఆల్రెడీ పోలీసులు ఎంక్వైరీలోనే కదా తనకు తలకు దెబ్బ తగలడం, హాస్పిటల్లో ఉన్నాడని చెప్పడం, ఆ కేసే దర్యాప్తు చేస్తూ ఉంటారు కదా. ఆ మనిషి కాస్త రావడంతో ఇంతకీ నిన్ను ఎవరు కొట్టారు, ఎందుకు కొట్టారు అని చెప్పనగానే పలానా వాళ్ళు కొట్టారు, పలానా ఏరియాలో కొట్టారని చెప్పనేసరికి సరే వాళ్ళని మేము అరెస్ట్ చేస్తామనగానే నాతో పాటు రండి అని చెప్పి ఇంకా నేరుగా ఇంటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి తనే నన్ను కొట్టింది అంటూ చెయ్యి పెట్టి చూపించడంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి దాసు పోలీసులను తీసుకొచ్చి వచ్చావు అంటూ శివన్నారాయణ మాట్లాడుతూ ఉండగానే అంటే దాసుకి కోమాలోంచి బయటికి వచ్చేసి జ్యోత్స్నను అరెస్ట్ చేయడానికి పోలీసులను తీసుకుని వచ్చాడా ఏంటి అనుకుంటూ ఉంటాడు దశరథ్. ఏంటి దాసు నిన్ను కొట్టింది జ్యోత్స్ననా అని చెప్పాను కానీ అవునమ్మా నన్ను కొట్టింది జ్యోత్స్నే అని చెప్పనేసరికి అయినా నా మనవరాలు నిన్నెందుకు కొడుతుంది అని చెప్పాను కానీ తను మీ మనవరాలు అయితే కదా నన్ను కొట్టకుండా ఉండడానికి, నేనెక్కడ నిజాన్ని బయట పెట్టేస్తానేమోనన్న భయంతోనే నన్ను కొట్టింది అంటూ మాట్లాడేసరికి ఏంటి నువ్వు నిజం బయట పెడతావని కొట్టిందా, ఇంతకు ఏం నిజం, ఎవరి గురించి నిజం, ఏ విషయం గురించి అని చెప్పనేసరికి మీ మనవరాలు అనుకుంటున్న జ్యోత్స్న గురించి అని చెప్పనేసరికి, నా మనవరాలు అనుకోవడం ఏంటి, తను నా మనవరాలే కదా అని చెప్పనగానే, మీరనుకుంటే సరిపోదు కదా, జ్యోత్స్న మీ మనవరాలు అయితే కదా మీరు జ్యోత్స్నను వెనకేసుకురావడానికి, తను మీ మనవరాలు కాదు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు, తలకు దెబ్బ తగలడంతో గతమ్మగానే మర్చిపోయావా ఏంటి అని చెప్పాను అని ఇంకా శివన్నారాయణ మాట్లాడుతుండగా, ఎందుకు నాన్న అంత ఆవేశపడుతున్నావు, దాసు ఏదో చెప్పాలనుకుంటున్నాడు కదా, జ్యోత్స్న కొట్టింది అని చెప్తున్నాడు కదా, ఎవరూ లేనిది జ్యోత్స్న మాత్రమే కొట్టింది అని ఎందుకు చెప్తాడు, జ్యోత్స్న మీద ఏమన్నా కక్ష కట్టాడా ఏంటి అంటూ ఇంకా దశరథ్ మాట్లాడేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ, జ్యోత్స్న, పారిజాతం ముగ్గురు కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. చెప్పు దాసు, నువ్వు చెప్పు, ఎందుకు కొట్టింది జ్యోత్స్న అనగానే, దే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం బయట పెడతానని నన్ను కొట్టి చంపాలని చూసింది వదినా అంటూ మాట్లాడేసరికి, ఏంటి ఏం వాగుతున్నావు, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాకుండా పోవడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నానో తెలియట్లేదా, ఏ అమ్మా నువ్వు చెప్తావా లేక నన్నే చెప్పమంటావా, నువ్వెలాగా చెప్పవలే, ఎందుకంటే నీ మనవరాలు కోసమే కదా ఇదంతా చేశావు, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన విషయం కదా, చెప్పలేవులే, నేనే చెప్తాను, అసలు విషయం ఏంటంటే అంటూ మొత్తం చెప్పుకొచ్చేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ గుండె పట్టుకుని పడిపోతాడు. దశరథికి అప్పుడు అర్థమవుతుంది, కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలింది ఈ నిజం చెప్పకుండా ఉండడం కోసమా, ఈ నిజం ఎక్కడ దాసు బయట పెట్టేస్తాడేమోనన్న భయంతోనే దాసును చంపాలని చూసిందా జ్యోత్స్న అంటూ అనుకుంటూ ఉండగానే, ఏంటి దశరథ్ ఏం మాట్లాడవేంటి అంటూ ఇంకా శివన్నారాయణ అనగానే, నిజమే కదా నాన్న, జ్యోత్స్న దాసును కొట్టడం, దాసును చంపాలని చూడడం నాకు తెలుసు కదా, ఎందుకంటే జ్యోత్స్న నుంచి దాసును కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే, కానీ నేనేనన్న విషయం బయటపడితే జ్యోత్స్న నోటి వెంట నిజం బయటికి రాదని ఇన్ని రోజులు నేను నిజాన్ని బయట పెట్టలేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. ఏంటి పారిజాతం ఏంటిదంతా అంటూ మాట్లాడేసరికి అది అది అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తాడు. చెప్తావా చెప్పవా అంటూ మాట్లాడడంతో, అవును నేనే నేనే బిడ్డల్ని మార్చేశాను, నిజానికి జ్యోత్స్న మీ మనవరాలు కాదు అని చెప్పనేసరికి, మరి నా మనవరాలు ఎక్కడుంది, ఎవరు నా మనవరాలు, బ్రతికుంచావా లేక చంపేశావా అంటూ మాట్లాడేసరికి, చంపేద్దామనే ప్రయత్నించింది సార్, కానీ ఆ భగవంతుడు మీ మనవరాలుకి తోడుగా ఉండడం వల్ల మీ మనవరాలికి ఏం కాదు అని చెప్పనేసరికి, మరి నా మనవరాలు ఎవరు, ఎవరు దాసు నా మనవరాలు అనగానే, మీరు నిత్యం అసహించుకుంటున్నారు కదా మీ మనబడు భార్య దీప, దీపే ఇంటి అసలైన వారసురాలు. ఆ విషయం కూడా జ్యోత్స్నకు తెలుసు. అందుకే దీపను చంపడానికి రెండు మూడు సార్లు ప్రయత్నాలు కూడా చేసింది అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. అందుకనేనా నువ్వు ప్రతిసారి నా మనవరాలు నా మనవరాలు అంటూ తెగ పొంగిపోతూ తెగ మాట్లాడేదానివి అంటూ మాట్లాడేసరికి, అది కాదండి అని చెప్పాను కానీ, చీ నోర్మోయ్, ఎన్ని అబద్ధాలు ఎన్ని మోసాలు చేస్తావా, కుళ్ళు కుతంత్రంతో నిండిపోయి నా కుటుంబాన్ని నాశనం చేయడం కోసం నీ రక్తాన్ని ఇంటి వారసురాలుగా చేస్తావా, ఇన్ని రోజులు నా మనవరాలే అని ఏం చేసినా కానీ సపోర్ట్ చేస్తూ వచ్చాను, నీ బుద్ధులు ఎక్కడికి పోతాయి, అప్పుడైనా పసిగట్టాల్సింది నేను, అప్పుడు కూడా పసిగట్టకుండా నా మనవరాలు గర్వంతో ఉందేమో అనుకున్నానే తప్ప నీకులా మోసగత్తని నీలా కుళ్ళు కుతంత్రాలతో నిండిపోయి ఉంటుందని అస్సలు అనుకోలేదు అంటూ పారి శివన్నారాయణ తీసుకువెళ్ళండి ఇన్స్పెక్టర్, ఇది ఎవరో కూడా నాకు తెలియదని చెప్పనేసరికి తాత అది కాదు తాత, నేను చేసిన దానికి తప్పే తాత, నన్ను క్షమించు తాత, ఇంకెప్పుడు తప్పు చేయను తాత అనగాని, ఎవరై నీకు తాత, నువ్వు నాకు కానీ పుట్ట నా మనవర నా ఇంటి వారసురాలువా లేక మా రక్తానివా, ఎవరివి కానప్పుడు నువ్వు నా నన్ను తాత అని పిలవడం ఏంటి, తీసుకువెళ్ళండి ఇన్స్పెక్టర్, ఈ దశలో నాకు సంబంధం లేదని చెప్పాను. కానీ అది కాదండి, ఇన్ని రోజులు ఎంతో ప్రేమగా పెంచారు కదా అనగానే, నా రక్తమని పెంచాను తప్ప అది నీ రక్తమై తెలుసుంటే ముట్టుకోన్న ముట్టుకొన్న ఇచ్చేవాడిని కాదు అంటూ శివన్నారాయణ చాలా కోపంగా మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇప్పుడు వరకు ఇంత ప్రేమ చూపించి నెత్తిని పెట్టుకుని చూసుకున్న మనిష ఇప్పుడు నన్ను ఇంతలా అసహించుకుంటున్నాడు అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్నను కాస్త అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు పోలీసులు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే దాసు నిజం బయట పెట్టాలని, జ్యోత్స్నను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.